బ్యాగవాడ్ గీత రెండవ అధ్యయనం సంఖ్యయోగం సంజయుడు పలికెను జాలి నిండినవాడై శోకతప్త హృదయంతో కంటినిండా నీరు నిండిపోయున్న అర్జునుడిని చూసినా శ్రీకృష్ణుడు ఈ విధంగా పలికెను శ్రీ భగవానుడు ఇట్లనెను ప్రియమైన అర్జున ఇలాంటి క్లిష్ట సమయంలో ఈ చిత్తభ్రాంతి ఎట్లా దాపురించింది ఇది గౌరవనీయ వ్యక్తికి తగదు ఇది ఉత్తమ లోకాలకు దారి తీసేది కాకపోగా అపకీర్తి చేస్తుంది ఓ పార్థ ఈ యొక్క పౌరుషహీనత్వానికి కావటం నీకు తగదు ఓ శత్రువులను జయించేవాడా ఈ నీచమైన హృదయ దౌర్బల్యం విడిచిపెట్టి యుద్ధానికి లెమ్ము అర్జునుడు ఇట్లనెను ఓ మధుసూదన పూజ్యులైన భీష్ముడు ద్రోణాచార్యుడు వంటి మీద యుద్ధంలో నేను బాణాలు ఎలా విడువగలను ఓ శత్రువులను నాశనం చేసేవాడా నా గురువులైన ఈ పెద్దలను సంహరించి ఈ భోగాలని అనుభవించటం కంటే యాచకుడిగా బ్రతకటం మేలు వీరిని చంపితే మనము అనుభవించే ఈ సంపద భోగాలు రక్తంతో కళంకితమై ఉంటాయి ఈ యుద్ధం యొక్క ఎలాంటి ఫలితం మనకు మేలైనదో కూడా మనకు తెలియదు వాళ్లను జయించడమా లేదా వారిచే జయింపబడటమా వారిని సంహరించిన తరువాత కూడా మనకు జీవించాలని అనిపించదు అయినా వారు ధృతరాష్ట్రుని పక్షంలో చేరి మన ఎదురుగా యుద్ధభూమిలో నిలిచి ఉన్నారు నా కర్తవ్యం ఏమిటో నాకు తెలియటంలేదు మరియు ఆందోళన పిరికితనము నన్ను ఆవహించాయి నేను నీ శిష్యుడను నీకు శరణాగతుడను నాకు నిజముగా ఏది శ్రేయస్కరమో దానిని ఉపదేశించుము నా ఇంద్రియములను శుష్కింపచేస్తున్న ఈ శోకమును పోగొట్టి ఉపాయమేది తోచటం లేదు నేను ఈ భూమిపై సుసంపన్నమైన ఎదురులేని రాజ్యాన్ని గెలిచినా లేదా దేవతల వంటి ఆధిపత్యము పొందినా ఈ శోకమును తొలగించుకోలేను సంజయుడు ఇట్లనెను ఈ విధంగా పలికిన గుడాకేశుడు శత్రువులను శిక్షించేవాడు హృషికేశునితో గోవింద నేను యుద్ధం చేయను అంటూ మౌనముగా ఉండిపోయాడు ఓ ధృతరాష్ట్ర ఆ తరువాత ఇరుసేనల మధ్యలో శోకసంతృప్తుడైన అర్జునుడితో శ్రీకృష్ణుడు మందహాసముతో ఇట్లు పలికెను భగవంతుడు ఇలా అన్నాడు నీవు ప్రాజ్ఞాతతో కూడిన మాటలు మాట్లాడుతున్నావు కానీ శోకింపకూడని దానికోసం శోకిస్తున్నావు ప్రాణములు పోయిన వారి గాని బ్రతికున్న వారి గురించిగాని పండితులైనవారు శోకింపరు నేను కాని నీవు కాని ఈ రాజులందరూ కానీ లేని సమయము లేదు ఇక ముందు కూడా మనము ఉండకుండా ఉండము ఏ విధంగానైతే దేహంలో ఉన్న జీవాత్మ వరుసగా బాల్యము యౌవనం ముసలితనముల గుండా సాగిపోతుందో అదేవిధముగా మరణ సమయంలో జీవాత్మ మరియొక దేహములోనికి ప్రవేశిస్తుంది వివేకవంతులు ఈ విషయమున భ్రమకు లోనవ్వరు ఓ కుంతిపుత్ర ఇంద్రియ విషయములతో సంయోగము వలన ఇంద్రియములకు క్షణభంగురమైన అనిత్యమైన సుఖ దుఃఖాలు కలిగినట్లు అనిపిస్తుంది ఇవి అనిత్యములు మరియు ఇవి వేసవి చలికాలములలా వచ్చిపోతుంటాయి ఓ భరత వంశీయుడా కలత చెందకుండా వీటిని ఓర్చుకోవటం నేర్చుకోవాలి ఓ అర్జున పురుషశ్రేష్ఠుడా సుఖదుఖములచే ప్రభావితం కాకుండా రెండింటిలోనూ చలించకుండా నిశ్చలముగా ఉన్న వ్యక్తి మోక్షమునకు అర్హుడవుతాడు అశాశ్వతమైన దానికి స్థిరత్వం లేదు మరియు శాశ్వతమైన దానికి అంతం లేదు ఈ రెండింటి స్వభావాన్ని యథార్థముగా అధ్యయనం చేసిన తత్వజ్ఞానులు ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు శరీరమంతయు వ్యాపించి ఉన్న అది నాశనం చేయబడలేనిదని తెలుసుకొనుము కూడా అనస్వరమైన ఆత్మను నాశనంచేయలేరు ఈ భౌతిక శరీరము మాత్రమే నశించునది అందున్న జీవాత్మ నాశరహితమైనది కొలవశక్యము కానిది మరియు నిత్యశాశ్వతమైనది కావున ఓ భరతవంశీయుడా యుద్ధం చేయుము ఆత్మ ఇతరులను చంపును అని భావించేవాడు ఆత్మ ఇతరులచే చంపబడును అని భావించేవాడు ఇద్దరూ అజ్ఞానులే నిజానికి ఆత్మ ఎవ్వరినీ చంపదు ఎవ్వరిచేతనూ చంపబడదు ఆత్మకి పుట్టుకలేదు ఎన్నటికీ మరణంకూడా ఉండదు ఒకప్పుడు ఉండి ఇకముందు ఎప్పుడైనా అంతమైపోదు జన్మలేనిది నిత్యమైనది శాశ్వతమైనది మరియు వయోరహితమైనది శరీరం నశించిపోయినప్పుడు అది నశించదు ఓ పార్థ ఆత్మ అనేది నాశనం చేయబడలేదు నిత్యమైనది పుట్టుకలేనిది ఎన్నటికీ చెందనిది అని తెలిసిన వ్యక్తి ఎవరినైనా ఎట్లా చంపును ఎవరినైనా చంపడానికి కారణం ఎట్లా అవ్వగలడు ఎలాగైతే మానవుడు జీర్ణమైపోయిన పాత బట్టలను త్యజించి కొత్త బట్టలను ధరించును విధముగా మరణ సమయములో జీవాత్మ పాత శరీరమును వీడి కొత్త శరీరమును స్వీకరించును ఈ ఆత్మను ఆయుధములు ఛేదింపలేవు అగ్ని కాల్చలేదు నీరు తడపలేదు గాలి ఎండిపోవునట్లు చేయలేదు ఆత్మ విచ్ఛిన్నం చేయలేనిది మరియు దహింపశక్యం కానిది దానిని తడుపుటకును మరియు ఎండించుటకును సాధ్యం కాదు అది నిత్యము అంతటా ఉండేది మార్పులేనిది పరివర్తనలేనిది మరియు సనాతనమైనది ఆత్మ అనేది అవ్యక్తమైనది కనిపించనిది ఊహాతీతమైనది మరియు మార్పులేనిది ఇది తెలుసుకొని నీవు శరీరం కోసము శోకించవలదు కాని ఒకవేళ నీవు ఆత్మ పదే పదే జనన మరణములకు లోనగుతుంది అని అనుకున్నా సరే ఓ మహాబాహువులు కలవాడా ఇలా సోకించుట తగదు పుట్టిన వానికి మరణం తప్పదు మరియు మరణించిన వానికి మరల పుట్టుక తప్పదు కాబట్టి ఈ అనివార్యమైన దానికోసం నీవు శోకించవద్దు ఓ భరత వంశీయుడా సృష్టింపబడిన ప్రాణులన్నీ పుట్టుక ముందు అవ్యక్తములు జీవితకాలంలో వ్యక్తములు మరల మరణించిన పిదప అవ్యక్తములు కావున శోకించుట ఎందులకు కొందరు ఈ ఆత్మని ఆశ్చర్యమైనదిగా చూస్తారు కొందరు ఆశ్చర్యమైనదిగా వర్ణిస్తారు మరియు కొందరు ఆత్మ ఆశ్చర్యమైనదని వింటారు మరికొందరు విన్న తరువాత కూడా దీని గురించి ఏమాత్రం అర్థం చేసుకోలేరు ఓ అర్జున దేహమునందు ఉండెడి ఆత్మ చావులేనిది కాబట్టి ఏ ప్రాణి గురించి కూడా నీవు శోకించుట తగదు అంతేకాక నీ యొక్క క్షత్రియస్వ ధర్మమును అనుసరించి నీవు చలింపరాదు నిజానికి ఒక క్షత్రియుడికి ధర్మ పరిరక్షణకు యుద్ధం చేయటమనే దానికన్నా మించిన కర్తవ్యం లేదు ఓ పార్థ ధర్మాన్ని పరిరక్షించే ఇలాంటి అవకాశాలు కోరుకోకుండానే దొరికిన క్షత్రియులు అదృష్టవంతులు ఇవి వారికి స్వర్గమునకు తెరిచి ఉన్న ద్వారము వంటివి కాని ఒకవేళ నీవు స్వధర్మాన్ని కీర్తిని విడిచి ఈ ధర్మయుద్ధాన్ని చేయటానికి నిరాకరిస్తే తప్పకుండా పాపాన్ని చేసినవాడివగుతావు జనులు నిన్ను పిరికివాడు పారిపోయిన సైనికుడు అని అంటారు గౌరవప్రదమైన వ్యక్తికి అపకీర్తి అనేది మరణము ఘోరమైనది ఏ మహారథుల దృష్టిలో నీవు గొప్పవాడివో వారు నీవు యుద్ధభూమి నుండి భయముతో పారిపోయావనుకుంటారు అలా వారికి నీ మీద ఉన్న గౌరవం పోగొట్టుకుంటావు నీ శత్రువులు నిన్ను అపకీర్తి పాలు చేసి క్రూరమైన మాటలతో అవమానిస్తారు దీనితో నీ గొప్పతనం చులకనైపోతుంది అయ్యో ఇంతకంటే ఎక్కువ బాధాకరమైనది ఏమైనా ఉందా యుద్ధం చేస్తే నీవు యుద్ధరంగంలో వీరమరణం పొంది స్వర్గానికి పోయెదవు లేదా విజయుడవై ఈ భూమండలముపై రాజ్యమును అనుభవించదవు కావున కృతనిశ్చయుడవై లెమ్ము ఓ కుంతీపుత్రుడా యుద్ధానికి సిద్ధముఖమ్ము సుఖ దుఃఖాలని లాభ నష్టాలని మరియు జయాపజయములను సమానంగా తీసుకుంటూ కర్తవ్య నిర్వహణగా యుద్ధం చేయుము నీ బాధ్యతలని ఈ విధంగా నిర్వర్తించటం వలన నీకు ఎన్నటికీ పాపం అంటదు ఇప్పటివరకు నేను నీకు సాంఖ్యయోగం అంటే ఆత్మతత్వం గురించి విశ్లేషణాత్మక జ్ఞానమును వివరించాను ఇప్పుడు వినుము ఓ పార్థ నేను బుద్ధియోగాన్ని విశదీకరిస్తాను ఇలాంటి అవగాహనతో పనిచేసినప్పుడు నీవు కర్మ బంధముల నుండి విముక్తి పొందెదవు ఈ దృక్పథంతో పనిచేసినప్పుడు ఎలాంటి నష్టము కాని వ్యతిరేక ఫలితములు కానీ కలుగవు కొద్దిగా సాధన చేసినా అది మనలని పెద్ద ప్రమాదం నుండి కాపాడును ఓ కురు వంశుడా ఈ దారిలో ఉన్న వారి బుద్ధి దృఢంగా స్థిరంగా ఉంటుంది మరియు వారి లక్ష్యము ఒక్కటే కాని దృఢ సంకల్పం లేని వారి బుద్ధి పరిపరి విధములుగా ఉంటుంది పరిమితమైన అవగాహన కలవారు స్వర్గలోక ప్రాప్తి కోసం డాంబికమైన కర్మకాండలను ప్రతిపాదించే వేదాల్లో చెప్పబడిన సమ్మోహపరచే మాటలకు ఆకర్షితులవుతారు మరియు అందులో ఇంకా ఏమీ ఉన్నత స్థాయి ఉపదేశం లేదనుకుంటారు తమకు ఇంద్రియ సుఖాలని ప్రాప్తింపచేసే వేదాల్లోని ఆయా భాగాలని ప్రశంసిస్తారు మరియు ఉన్నత జన్మ ఐశ్వర్యం ఇంద్రియ భోగాలు మరియు స్వర్గలోక ప్రాప్తి కోసం ఆడంబరమైన కర్మకాండలు చేస్తుంటారు ప్రాపంచిక భోగాలు సుఖాల పట్ల మనస్సు మిక్కిలి మమకారాసక్తితో ఉండి మరియు వారి బుద్ధులు ఇటువంటి వాటిచే చిత్తభ్రాంతికి లోనయ్యి వారు భగవత్ ప్రాప్తి పదంలో సాఫల్యానికి కావలసిన దృఢ సంకల్పాన్ని కలిగి ఉండలేరు ఓ అర్జున వేదములు భౌతిక ప్రకృతి యొక్క త్రి గుణాత్మకమైన విషయ సంబంధమై వివరించును నీవు ఈ త్రిగుణములకు అతీతంగా శుద్ధ ఆధ్యాత్మిక చైతన్య స్థితిలో ఉండుము ద్వంద్వముల నుండి విడివడి నిత్యము పరమ సత్యంలో స్థితమై ఉండి మరియు భౌతిక లాభాలు భద్రతల గురించి పట్టించుకోకుండా ఆత్మ భావన ఎందే స్థితుడవై ఉండుము ఒక చిన్న నీటి బావితో తీరే అన్ని ప్రయోజనాలు సహజంగానే ఒక పెద్ద నీటి కొలనుతో తీరుతాయి అదే ప్రకారంగా పరమసత్యాన్ని ఎరిగి భగవత్ప్రాప్తి నొందిన వ్యక్తి అన్ని వేదముల లక్ష్యాన్ని నెరవేర్చినట్టే శాస్త్రవిహిత కర్తవ్య కర్మను ఆచరించుటయందే నీకు అధికారము కలదు కాని ఆ కర్మ పైన నీకు హక్కు లేదు నీవే కర్మ ఫలములకు హేతువు అని ఎప్పుడూ అనుకోకు మరియు చేయవలసిన కర్మలు మానుటలో ఆసక్తి ఉండరాదు జయాపజయముల పట్ల మమకారాసక్తి విడిచిపెట్టి ఓ అర్జున నీ కర్తవ్య నిర్వహణలో స్థిరముగా ఉండుము ఇటువంటి సమత్వ బుద్ధియే యోగము అని చెప్పబడును దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానమును ఆశ్రయించుము ఓ అర్జున ఫలాపేక్షతో చేసే పనులను త్యజించుము బుద్ధిని ఆధ్యాత్మిక దివ్యజ్ఞానంలో స్థిరంగా ఉంచి చేసే పనుల కన్నా అవి నిమ్న స్థాయికి చెందినవి తమ కర్మ ఫలములను తామే భోగించగోరే వారు లోబులు పిసినారులు వివేకముతో ఈ ఫలాసక్తిరహిత కర్మశాస్త్రమును ఆచరణలో పెట్టినవాడు ఈ జన్మలోనే పుణ్యపాపములను రెంటినీ త్యజించును కాబట్టి నైపుణ్యంతో సరియైన దృక్పథంతో పనిచేయటం అనే యోగ అభ్యాసము చేయుము జ్ఞానులు సమత్వ బుద్ధి కలిగి ఉండి జననమరణ చక్రంలో బంధించే కర్మఫలములపై మమకార ఆసక్తులను ఉంటారు ఇలాంటి దృక్పథంతో పనిచేయటం వలన సమస్త దుఃఖములకు అతీతమైన స్థితిని పొందెదరు మోహమనే ఊబి నుండి నీ బుద్ధి బయటపడినప్పుడే నీవు ఇప్పటి వరకు విన్న దాని గురించి ఇక వినబోయేదాని గురించి వైరాగ్యం కలుగుతుంది భోగముల విషయంలో కామ్యకర్మ కాండలను వేద విభాగాల వైపు ఆకర్షితం కాకుండా నీ బుద్ధి ఎప్పుడైతే భగవంతుని ఎందే నిశ్చలంగా ఉంటుందో అప్పుడు సంపూర్ణమైన యోగస్థితిని పొందెదవు అర్జునుడు పలికెను ఓ కేశవ భగవద్ధ్యాస ఎందే స్థిరముగా ఉన్న స్థితప్రజ్ఞుని వాని లక్షణములు ఏమిటి జ్ఞానోదయం అయిన వ్యక్తి ఎలా మాట్లాడును ఎలా కూర్చొనును ఎలా నడుచును భగవానుడు పలికెను ఓ పార్థ మనస్సుని వేధించే అన్ని స్వార్థ ప్రయోజనాలను ఇంద్రియవాంఛలను త్యజించి ఆత్మజ్ఞానంలో సంతుష్టుడైనప్పుడు ఆ వ్యక్తిని స్థిత ప్రజ్ఞుడు అంటారు దుఃఖముల నడుమ కలత చెందని వ్యక్తి సుఖముల కోసం ప్రాకులాడని వ్యక్తి మమకారము భయము మరియు క్రోధము విడిచిన వ్యక్తిని స్థిత ప్రజ్ఞుడైన ముని అని అంటారు ఎవరైతే అన్ని పరిస్థితులలో మమకారం ఆసక్తి లేకుండా ఉంటాడో సౌభాగ్యానికి హర్షమునొందకుండా మరియు కష్టాలకు కృంగిపోకుండా ఉంటాడో అతను పరిపూర్ణ జ్ఞానంతో ఉన్న ముని తాబేలు దాని అంగములను తన పైచిప్పలోనికి ఉపసంహరించుకున్నట్టుగా ఇంద్రియములను వాటి నుండి వెనుకకు మరల్చగలిగినవాడు దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరచిత్తుడగును సాధకులు తమ ఇంద్రియములను వాటి భోగవస్తు విషయముల నుండి నియంత్రించినా కాని ఇంద్రియ విషయముల మీద రుచి ఉండిపోతుంది కాని భగవత్ప్రాప్తి నొందిన వారికి ఆ రుచి కూడా అంతమగును ఇంద్రియములు ఎంత ప్రబలమైనవి అల్లకల్లోలమైనవి అంటే ఓ కుంతీపుత్రుడా వివేకము కలిగి స్వీయ నియంత్రణ పాటించే సాధకుని మనస్సుని కూడా బలవంతంగా లాక్కొనిపోగలవు ఎవరైతే తమ ఇంద్రియములను వశమునందు ఉంచుకొని మనస్సుని నాయందే ఎల్లప్పుడూ లగ్నం చేయుదురో వారు సంపూర్ణ జ్ఞానంలో స్థితులై ఉన్నట్టు ఇంద్రియ విషయముల మీద చింతన చేయటం వలన వాటిమీద మమకారాసక్తి పెరుగుతుంది ఈ ఆసక్తి కోరికలను కలుగచేస్తుంది మరియు కోరికలనుండి క్రోధం ఉత్పన్నమవుతుంది కోపం అనేది విచక్షణా రాహిత్యానికి దారితీస్తుంది అది స్మృతి జ్ఞాపకశక్తి భ్రమని కలుగ చేస్తుంది స్మృతిభ్రమ కలిగినప్పుడు బుద్ధి నశిస్తుంది బుద్ధి నశించినప్పుడు మనుష్యుడు పతనమవుతాడు ఇంద్రియ వస్తు విషయములను వాడేటప్పుడు కూడా మనస్సుని నియంత్రించినవాడై మమకార ద్వేషరహితంగా ఉన్నవాడు భగవంతుని కృపకు పాత్రుడగును భగవత్కృప ద్వారా అన్ని దుఃఖాలు తొలిగిపోయే పరమశాంతి లభిస్తుంది మరియు అలా ప్రసన్న చిత్తంతో ఉన్న వ్యక్తి యొక్క బుద్ధి శీఘ్రముగానే భగవంతుని యందు స్థిరముగా నిలుస్తుంది కాని మనస్సు ఇంద్రియములను నియంత్రించని క్రమశిక్షణ లేని వ్యక్తికి స్థిరమైన బుద్ధి కాని నిలకడైన భగవద్ధ్యాస కాని ఉండవు ఎవరైతే మనస్సుతో భగవంతుని ఎందు ఎన్నడూ ఐక్యమవడో వానికి శాంతి ఉండదు మరియు మనశ్శాంతి లోపించినవాడు సంతోషంగా ఎలా ఉండగలడు ఎలాగైతే బలమైన వీచేగాలి నీటిలో నావను దాని దిశ నుండి పక్కకు నెట్టివేస్తుందో ఏ ఒక్క ఇంద్రియము గాని మనస్సు కేంద్రీకృతమైనచో అది బుద్ధిని హరించి వేస్తుంది కాబట్టి ఓ అర్జున శక్తివంతమైన బాహువులు కలవాడా ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి పూర్తిగా నిగ్రహించిన వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరముగా ఉండును అన్ని ప్రాణులు దేన్నైతే పగలు అనుకుంటాయో అది పండితునికి అజ్ఞానపు రాత్రి మరియు అన్ని ప్రాణులకు ఏది రాత్రియో అది అంతర్ముఖులైన జ్ఞానులకు పగలు ఎన్నో నదులు తనలో నిత్యం కలుస్తున్నా ఎలాగైతే సముద్రం నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుందో అదేవిధంగా ఎన్నో వాంఛనీయ వస్తువులు తన చుట్టూ వస్తూనే ఉన్నా చలించని యోగిశాంతిని పొందుతాడు కోరికలను సంతృప్తిపరుచుకోవటానికే కృషి చేసే వ్యక్తి ఇది పొందడు ఎవరైతే ఎన్ని ప్రాపంచిక కోరికలను త్యజించి మరియు అత్యాశ లేకుండా నేను నాది అన్న భావన లేకుండా మరియు అహంకార రహితముగా ఉంటాడో అలాంటి వానికి పరిపూర్ణమైన ప్రశాంతత లభిస్తుంది ఓ పార్థ జ్ఞానోదయం కలిగిన జీవాత్మ స్థితి ఎలా ఉంటుందంటే ఒకసారి జ్ఞానోదయం కలిగిన తరువాత ఇక మళ్ళీ అది మాయలో పడదు మరణ సమయంలో కూడా ఈ వివేకంతో స్థిరంగా ఉన్న ఇటువంటి వ్యక్తి జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది ఆ భగవంతుని దివ్యధామానికి చేరుకుంటాడు ఇది భగవద్గీతలోని సంఖ్యయోగం అని రెండవ అధ్యయనం